హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే. అందరు ఏం చేస్తారు? మేమైతే అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చినాం. ఫంక్షన్ నుండి వచ్చినాం అమ్మ వాళ్ళ ఊరికి అయితే. మా తమ్ముని వాళ్ళ పాపది తొట్టెలేస్తారు, అందుకనే మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే వచ్చినాం. ఉసిరికాయ పచ్చడి అయితే పెడుతున్నా చూడండి. ఉసిరికాయలు అయితే ఎర్రగా ఎంపుకున్నాను నూనెలా, అవి పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసిన. కొన్ని ఆవాలు కొన్ని జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. కొన్ని ఉసిరికాయలు, అందుకని కొలతలు అయితే ఏం చెప్పట్లేదు. ఇక ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి ఇదైతే అన్నీ ఒకటే దాంట్లో మిక్సీ చేసేసిన, కొద్దిగానే కదా అందుకని చెప్పి. ఉసిరికాయలు చూడండి ఇట్లా ఉడకాలి, మంచి టేస్ట్ వస్తుంది అప్పుడు ముక్క తింటా అంటే. ఇది మాత్రం అల్ ఎల్లిపాయ పేస్టు, ఎల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. అక్క ముక్క దంచుకోవాలి, బాగా మెత్తగా నూరొద్దు, అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎల్లిపాయ కూడా తగులుతుంది మనం అన్నం తినేటప్పుడు అన్నంలో కలుపుకొని. ఇంకా వేడైంది కదా ఆయిల్ అయితే కొంచెం బాగా వేడి బాగా వేడైన తర్వాత దింపి పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఎల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందాం అందులో. ఎల్లిపాయ పేస్ట్ వేస్తే మంచికి అట్లా ఏగితే మంచి స్మెల్ వస్తుంది. మా సైడ్ అయితే వదిన మరదళ్ళ గాజులు అని అందరు వేసుకుంటారు. మీ సైడ్ ఉందో లేదో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. మా తెలంగాణలో అయితే మొత్తం అదే జరుగుతుంది, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది. ఎల్లిపాయ పేస్ట్ అయితే వేసిన, ఏగుతున్నాయి
ఏదియా? ఎక్కడి?
ఏగుతున్నాయి. ఇక తర్వాత కారపొడి వేయాలి. రెండు స్పూన్లు కారపొడి అయితే వేసిన.
ఈ పానీపూరి
ఇది ఆల్రెడీ ఉప్పు కలిపింది కాబట్టి కొంచెం నేను ఉప్పు సాల్ట్ అయితే తర్వాత వేసుకుంటా, మీకు తగినంత వేసుకోండి మీరైతే. తర్వాత మసాలా పొడి, అదే జీలకర్ర, ఎల్లిపాయ, మెంతుల పొడి మొత్తం వేయలేదు, కొంచెం వేసిన.
సరే బరక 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 తిండి
ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి, ఎర్రగా ఉన్నది.
తింటావా? తిండి పట్టుకోవాలా? ఏ బాగుండదు అది.
ఆయిల్ అయితే బాగా పడుతుంది ఉసిరికాయకు, నాకు ఈ ఆయిల్ సరిపోదు, ఇంకా పడుతుంది. ఇక మిగతాదంతా ఎల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందాం, అందులో గ్రేవీ వస్తుంది.
ఆమ్లెటా?
చూస్తారు కదా ఎంత మంచి గ్రేవీ వచ్చిందో. తర్వాతనైతే ఉసిరికాయలు యాడ్ చేసుకుందాం.
కోసి కోసి.
ఉసిరికాయకి ఇదంతా గ్రేవీ పట్టేదాకా అయితే ఉసిరికాయ పచ్చడి తినద్దు, ఒక వన్ వీక్ అన్న కావాలి, ఇప్పుడైతేనే మంచిగా ఉంటుంది. ఇక అయిపోయింది చూడండి. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే అప్పుడు నేను ఉప్పు వేయలేదు కాబట్టి కొంచెం అయితే ఉప్పు వేసిన. మన వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. pottypilla village ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.